తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానం పీఠాధిపతులు మాతాజీ శ్రీ శ్రీ శివకామేశ్వరి ఆనందమయ అమ్మ ఉన్నారు. వారితో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
నమస్కారం తల్లి, శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. ఎప్పటి నుంచో అడగాలనుకున్న సందేహం ఇది, ఇప్పుడు టైం వచ్చిందనమాట.
చెప్పండి.
lalitha sahasra namam ఈ పారాయణ అసలు ఎంతో మంది ఎన్నో రకాలుగా చేస్తూ ఉన్నారని విన్నాం.
అవును
అసలు ఎలా చేయాలి, శాస్త్రం ఏం చెబుతోంది అంటే అమ్మ ఒకటి నిర్ణయిస్తుంది కదా, ఇలా చదివితేనే ఇది కరెక్ట్గా చదివినట్టుగా అని చెప్పి ఈ పారాయణం అని.
అవును,
అంటే ఇప్పుడు దేవాలయాల్లో కావచ్చు, సామూహికంగా కొంతమంది కోటి పారాయణాలని ఇలా రకరకాలుగా చేస్తున్నారమ్మా. అసలు లలిత సహస్రనామ పారాయణం చేసే విధానం ఏంటి అంటే ప్రారంభం నుంచి మాట్లాడుకుందాం. ఏ శ్లోకంతో ప్రారంభించాలి, ఏ దైవారాధనతో ప్రారంభించాలి, ముగింపు ఎలా ఉండాలి, ఎవరెవరు చేయాలి, ఇలా చాలా సందేహాలు ఉన్నాయి, నివృత్తి చేయండి.
తప్పకుండా తెలియజేస్తాను. చాలా మంచి ప్రశ్న అమ్మా. ఎందుకంటే lalitha sahasra namam అందరూ చదువుతారు, కానీ ఎలా చదవాలి, మనం దాన్ని ఆ చదివిన దాన్ని ఎలా వినియోగించుకోవాలి అనేది చాలామందికి తెలియదు. తప్పకుండా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. సుమన్ టీవీ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా శ్రీమాత్రే నమః. ఈరోజు నిజంగా చాలా పండగమ్మా. ఆ లలిత గురించి చెప్పుకోవడం అంటేనే ఒక పండగ, ఆ ఆనందం.
అవునా? ఆనందం.
అసలు ఆ లలిత అన్న పేరులోనే చాలా ఉంది, చాలా అర్థం ఉంది. అందుకే దాన్ని లలిత రహస్యనామ స్తోత్రము అన్నారు. ఇది ఎలా చదవాలి, ఎందుకు చదవాలి అనేది మనకు అందించారు, కానీ దాన్ని ఎవరు గ్రహించకుండా పక్కకు వదిలేస్తున్నారు. దాని పేరే పూర్వపీఠిక.
ఓ, పూర్వపీఠిక.
లలితా సహస్రనామంలో మూడు ఉంటాయి: పూర్వపీఠిక అధ్యాయము, ద్వితీయ అధ్యాయము, ఉత్తర పీఠిక. పూర్వపీఠికలో హయగ్రీవాగస్త్య సంవాదంలో ఈ లలితా సహస్రనామ స్తోత్రాన్ని ఎవరికి చెప్పాలి, ఎలా చెప్పాలి, ఎలా చదవాలి, చదువుతున్నప్పుడు నియమాలేమిటి, ఇవన్నీ కూడా అందులో చెప్పబడ్డాయి.
ఓ,
ఇక మధ్యదోదంతా కూడా అమ్మవారి యొక్క సహస్రనామాలు. తర్వాత వచ్చేసి ఈ సహస్రనామాలు చదివితే వచ్చేటటువంటి ఫలితాలను ఉత్తర పీఠికలో ఉంటాయి. చాలామంది ఈ ఉత్తర పీఠిక చదువుతారు, ఎందుకంటే అది చదివితే మాకేమొస్తుందో కావాలి,
ఫలితం కోసం అంతే.
ఫలితమే. అసలు దాన్ని మామూలుగా ఉత్తర పీఠిక చదవడాన్ని ఫలశ్రుతి అంటారు. దాన్ని తిరిగేయండి ఒకసారి, శృతి ఫలం.
ఫలశ్రుతి.
అసలు దాన్ని శృతిస్తేనే ఫలం, మళ్ళీ ఫలశ్రుతి ఉంది. ఎందుకంటే అమ్మ భోగమోక్షప్రదాయిని, అటు భోగాన్ని అటు మోక్షాన్ని కూడా అందించేటటువంటి దేవత కదా అమ్మవారు.
అనుగ్రహిస్తుంది.
అందుకని అన్నిటినీ ఆవిడ దగ్గర మనం ఉంటే మనకి లేనిదంటూ ఏదీ ఉండదు. ఇది ముందు మనం గ్రహించాలి. ఇక ఎలా చదవాలి?
అసలు ఈ lalitha sahasra namam మన దాకా చేరింది అంటే కుంభ సంభవుడు ఆయన అగస్త్య మహర్షి ద్వారా మన దాకా వచ్చింది.
ఓ
మన దాకా అంటే మొత్తం ప్రపంచానికంతా తెలిసింది lalitha sahasra namam అగస్త్యుల వారి ద్వారా. అగస్త్యుల వారికి ఎవరు బోధించారు? ఆయనే హయగ్రీవ స్వామి. హయగ్రీవ స్వామి అంటే ఎవరు? మళ్ళీ విష్ణుమూర్తి.
విష్ణు వాళ్ళ ఆయన రూపమే.
ఆయనే లక్ష్మీ హయగ్రీవుడు అంటే ఎవరంటే లక్ష్మీ విష్ణుమూర్తి అంతే. మరి ఈ హయగ్రీవ స్వామి అమ్మవారి యొక్క పరమ భక్తుడు, అంటే విష్ణుమూర్తి అమ్మవారి యొక్క పరమ భక్తుడు. అందుకే సౌందర్యలహరిలో ప్రథమ శ్లోకం ఉంటుంది, శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితుం నచే దేవం దేవో నఖలు కుశల స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించ్యాదిభిరపి. శివుడు శక్తితో కూడి ఉన్నప్పుడు మాత్రమే సృష్టి చేయగలడు. శక్తి లేకపోతే ఆయన కూడా శక్తిహీనుడే. అక్కడ అదే శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితుం నచే దేవం దేవో నఖలు కుశల స్పందితుమపి. ఆయన లేకపోతే, ఆవిడ లేకపోతే, శక్తి లేకపోతే శివుడు కూడా సృష్టి చేయలేడు.
చేయలేరు అని.
ఆవిడ యొక్క అనుగ్రహంతోనే అతస్త్వామారాధ్యాం హరిహర విరించాది విరపి. హరి అంటే విష్ణువు, హర అంటే రుద్రుడు, విరించి అంటే బ్రహ్మ. వీరు ముగ్గురు కూడా అమ్మని అనుసరించి అమ్మని ఆరాధించి వారి వారి పనులు అంటే సృష్టి స్థితి తిరోధ, సృష్టి స్థితి లయములు, ఈ మూడు కూడా అమ్మ అనుగ్రహంతో వీరు చేయగలుగుతున్నారు. అసలు అమ్మని ఆరాధించాలంటే పూర్వజన్మ పుణ్యం ఎంతో పుణ్యరాశి ఉంటే తప్ప అమ్మ పేరు కూడా ఉచ్చరించలేమట అని సౌందర్యలహరి మొదటి శ్లోకంలో శంకర భగవత్పాదులు అదే చెప్తారు.
చెప్తారు.
అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిపిదపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి. ఆవిడ్ని స్తుతించాలి అంటేనే ఎంతో కొంత మనకి పూర్వజన్మ పుణ్యరాశి ఉండాలి.
పుణ్యం ఉండాలంతే.
అలాంటి అమ్మ యొక్క సహస్రనామాలు మనకి వశిన్యాది వాగ్దేవతలు రచించారు. అసలు ఎవరు రచించారో ముందు తెలుసుకుందాం. ఈ వశిన్యాది వాగ్దేవతలు అనేవారు శ్రీచక్రంలో అమ్మవారికి దగ్గరగా ఉంటారు. వీళ్ళు ఎవరు?
ఇక్కడ ఆవరణంలో.
వీళ్ళు 8 మంది దేవతలు. వశిని, కామేశ్వరి, మోదిని, విమల, అరుణి, జయని, సర్వేశ్వరి, కౌళిని అనే ఈ 8 మంది దేవతల ద్వారా వాళ్ళని పిలిచిందట అమ్మవారు ఒకరోజు. మీకు నేను ఒక పని పురమాయిస్తున్నాను, నా గురించి సహస్రనామాలు రాయండి. ఇలా అమ్మవారు చెప్పినప్పుడు మనకు వచ్చే సందేహం ఏంటి తెలుసా? ఆవిడ గురించి ఆవిడే చెప్పుకుంటుందా అనే సందేహం.
<laughs> ఎందుకు రాయమన్నారు?
అంటే మనం ఎంతో కొంత పశు ప్రవృత్తి కలిగి ఉంటాం కాబట్టి వస్తుంది.
అవును.
కానీ ఈ సహస్రనామాల్లో ఎంతో జ్ఞానం ఉంది. ఈ జ్ఞానాన్ని అసలు లలిత అంటే ఏంటో అందరూ తెలుసుకోవాలి, లలిత ఎక్కడ ఉందో తెలుసుకోవాలి అని చెప్పి ఆవిడేం చేసింది, వశిన్యాది వాగ్దేవతని పిలిచి సహస్రనామాలు రాయండి నా గురించి అని చెప్పింది. వారికే ఎందుకు చెప్పింది?
ఎందుకు అంటే ఇప్పుడు మీరున్నారమ్మా, నన్ను రోజు చూసారనుకోండి, నేను ఏం చేస్తాను, ఎప్పుడు నిద్రలేస్తాను, ఎలా ఉంటాను, నా తత్వం ఏంటి, నేను ఏం భుజిస్తాను, ఎవరితో ఎలా మాట్లాడతాను, ఇవన్నీ మీకు తెలుస్తాయా లేదా? అలాగే శ్రీచక్రంలో అమ్మకి దగ్గరగా వశిన్యాది వాగ్దేవతలు ఉండి అనుక్షణం అమ్మని అమ్మ దగ్గరే ఉంటూ అమ్మ యొక్క శుశ్రూష చేస్తూ అమ్మ ఏది మాట్లాడితే అది ప్రసాదం కింద భావిస్తూ ఆ అమ్మ యొక్క ఉపాసనలో ఉన్న దేవతలు ఈ వశిన్యాది వాగ్దేవతలు.
ఉంటారు కదా!
వారే అష్టమాతృకలు, వారే వశిన్యాది వాగ్దేవతలు. వారికి చెప్పింది అమ్మ, వారికి చెప్పింది అమ్మ.
అందుకు వారికే చెప్పారు.
ఇక వీరేం చేశారంటే రాసేశారు, వశిన్యాది వాగ్దేవతలు సహస్రనామాలు రాసేశారు. ఇది అయిపోయింది, ఒక ఘట్టం పూర్తయింది, అక్కడికి రాసేశారు. అది ఎలా తెలియాలి అందరికీ? ఇప్పుడు ఈ వీళ్ళు సహస్రనామాలు రచించగానే అమ్మవారు పెద్ద సభ ఏర్పాటు చేశారట. మొత్తం అందరి దేవతల్ని పిలవండి అని ఒక సభ ఏర్పాటు చేసి వశిన్యాది వాగ్దేవతల్ని ఆ సభకు ఆహ్వానించమని చెప్పారట అందరినీ. ఇక మంత్రిని సేన, దండిని సేన అంటే వారాహి సేన, శ్యామలా సేన, అలాగే 64 కోట్ల మంది యోగిని దేవతలు, శ్రీచక్ర దేవతలు, మొత్తం సమస్త భూమండలంలో ఉన్న దేవతలంతా కూడా ఆ పరివారాలతో సహా, పతిపుత్ర పత్నీపుత్ర పరివారాలతో సహా సభకి హాజరయ్యారట.
ఓ బా
ఎందుకు మరి పిలిచింది ఎవరు? సుప్రీం జగన్మాత కదా.
అవును.
పిలిచేసరికి అందరూ వచ్చారు. ఆ సభలో అమ్మవారి ఈ సహస్రనామాలు వశిన్యాది వాగ్దేవతల ద్వారా అందరికీ చెప్పడం జరిగింది.
ఆహా!
అందులోనే మన చెప్పాను కదా, హరిహర విరించ్యాది బిరపి, వాళ్ళ ముగ్గురే అమ్మవారి యొక్క ఉపాసకుల్లో చాలా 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 ముఖ్యమైన వాళ్ళల్లో అగస్త్య మహర్షి, ఆయన భార్య లోపాముద్ర, అలాగే చంద్రుడు, మన్మధుడు, అలాగే విష్ణుమూర్తి, ఇట్లా వాళ్ళందరూ కూడా ఆ దేవి యొక్క ఉపాసన ద్వారా, దేవి యొక్క ఇచ్చిన ఆ దేవిని ఆరాధించడం ద్వారా తమ తమ కార్యాలని బాగా చేస్తున్నారనమాట. ఇలాగ lalitha sahasra namam వచ్చిందని దేవతలందరికీ కూడా తెలిసింది. ఇంకా దేవతలకు తెలిసింది, మరి మనలాంటి మనుషుల సంగతి ఏంటి?
అవును. ఎలా? <chuckles>
అప్పుడు చూడండి, ఫస్ట్ దేవతల దాకా వచ్చింది. ఇక ఆ తర్వాత నుంచి ఎక్కడికి వచ్చింది? ఆ తర్వాత నుంచి హయగ్రీవ స్వామి వారి దాకా వచ్చిన తర్వాత మరి ఈ విష్ణుమూర్తి హయగ్రీవ అవతారంలో ఎందుకున్నారు? జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహి. ఇది దేవి భాగవతంలో ఒక కథ ఉంటుంది. ఈ శుంభ నిశుంభుల వధ అయిపోయిన తర్వాత విష్ణుమూర్తి రెస్ట్ తీసుకుంటారు పాపం. తీసుకుంటూ ఆయనకు నిద్ర వచ్చేస్తుంది. కొన్ని వేల సంవత్సరాలు యుద్ధం చేసి చేసి అలసిపోయి ఆయన విల్లు ఉంటుంది కదా, విల్లు మీద ఇలా తలబెట్టి నిద్రపోతారు. నిద్రపోయినప్పుడు ఈ హయగ్రీవుడు అనే రాక్షసుడు ఇంకా వాళ్ళని దేవతల్ని భయపెడుతూ నానా భీభత్సం సృష్టిస్తూ ఉంటాడు. వీళ్ళు వెళ్ళి స్వామివారిని విష్ణుమూర్తి ఎంత లేపుతున్నా లేవట్లేదు. ఎందుకంటే దుష్ట సంహారం ఆయనే కదా చేసేది.
అలిసిపోయారు.
ఎంత లేపుతున్నా లేవట్లేదు, వీడేమో రెచ్చిపోతున్నాడు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. అప్పుడు అమ్మవారిని, ఆ మహామాయా స్వరూపిణి ధ్యానం చేస్తే ఆవిడ చిన్న ఉపాయం చెప్తారు. ఏం చెప్తారు అంటే, వెంటనే వీళ్ళు ఒక చెదపురుగు, ఈయన విల్లు మీద పడుకున్నాడు కదా, విల్లు చెక్కతో చేసి ఉంది.
ఆహా!
చెక్కతో చేసి ఉండేసరికి చెదపురుగుని తీసుకొచ్చి ఆ యొక్క ధనుస్సులో వదిలేస్తారు.
ఆ! ఆ!
ఆ చెదపురుగు ఏమడుగుతుందంటే, నన్నేమో విష్ణుమూర్తిని లేపమంటున్నారు, నాకేమో పాపం వస్తుంది, నిద్దట్లో ఉన్న వాళ్ళని లేపితే నాకేంటి మరి, నేను ఈ పని చేసినందుకు నాకేంటి మరి, భయపడుతుంది కదా మరి విష్ణుమూర్తిని లేపాలని.
హ్మ్. ఆ! ఆ! హ్మ్.
అందుకే ఏం చెప్తారంటే చూడండి, హవిస్సుల్లో దేవతలకు హోమం చేసేటప్పుడు ఆ హవిస్సులు ఇస్తారు కదా, ఆ హవిస్సుల్లో పక్క పక్కన పడి మిగిలిపోయినదంతా కూడా ఈ చెదపరుగుకే నీకే చెందుతుంది అని చెప్పి బ్రహ్మదేవుడు వరమిస్తాడు.
హ్మ్. ఆహా!
అందుకే చూడండి, ఎంత చేసినా హోమంలో ఎంతో కొంత మిగులుతూ ఉంటుంది, అది ఆ చెదపురుగుకి చెందుతుంది అనమాట.
హ్మ్. అవును. హ్మ్.
ఇక ఆవిడ ఆ ధనస్సులోకి వెళ్ళి కొరికేస్తుంది. ఆ ధనస్సుని కొరికేసరికి ఆ వింటి నారి ఏదైతే ఉందో అది తెచ్చి విష్ణుమూర్తి తల తెగి పడిపోతుంది.
హ్మ్. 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 ఆ! మహాదేవా! ఆ!
తల తెగి పడిపోయేసరికి ఇక వీళ్ళు అతలాకుతలం అయిపోయి దేవతలంతా మహామాయను ప్రార్థించి అమ్మవారిని ఆ దేవిని ప్రార్థించగానే ప్రత్యక్షం అయితే అప్పుడు ఆయనకి ఒక గుర్రపు తల తెచ్చి అతికిస్తారు.
హ్మ్. ఆ!
ఇది ఎందుకు అంటే హయగ్రీవుడికి వరం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మానవులు దానవులు ఎవరూ చంపలేరు. నరనార ఏంటి నరమేమో శరీరము నరుడు, పశువేమో శిరస్సు, గుర్రం తల ఉన్నవాడే చంపాలని చెప్పి ఆయనకు ఒక వరం ఉంటుందన్నమాట.
హ్మ్. హ్మ్. శిరస్సు ఉంటుంది. హుహు.
అట్లా ఆ యొక్క వృత్తాంతం ద్వారా అప్పుడు ఈయన నిద్రలేచి ఆ హయగ్రీవ స్వామిని వధించి, ఇదంతా అప్పటి నుంచే ఆ రాక్షసుడి పేరు హయగ్రీవుడే.
హ్మ్. హ్మ్.
ఈయన హయగ్రీవ నామంతో ఆ తపస్సులో చాలా రోజులు ఉంటారు. అది హయగ్రీవ అవతారం.
హ్మ్.
ఈ హయగ్రీవ స్వామి అమ్మవారిని ఆరాధించి చాలా పొందుతారు.
హ్మ్.
ఆ హయగ్రీవ స్వామి వారికి అమ్మవారు ఈ lalitha sahasra namam గురించి కొన్ని నియమాలు చెప్తారు.
హుహు.
ఎవరికి పడితే వారికి బోధించవద్దు.
ఓహ్!
ఈ lalitha sahasra namam ఒకటే కాదు, అమ్మవారి యొక్క ముఖ్యమైనటువంటి స్తోత్రాలలో ఖడ్గమాల, త్రిశతి, lalitha sahasra namam ఈ మూడు కూడా ఎవరికి పడితే వారికి బోధించవద్దు అని చెప్పి అమ్మవారు చెప్తారు.
హ్మ్. 3. హ్మ్.
ఈయన ఎవరికీ తెలియకపోతే ఎలాగమ్మా అని చెప్పి ప్రార్థిస్తే, మరి ఎవరు పడితే వాడు ఎలా పడితే అలా చదవడానికి వీల్లేదు.
హ్మ్. తెలియదు. హ్మ్.
ఎందుకంటే ఒక్కొక్క నామంలో కొన్ని వేల అర్థాలు ఉన్నాయమ్మా.
హ్మ్. హుహు.
చూడండి, శ్రీమాత అనే నామంలో శ్రీమాత, శ్రీ మహారాజ్ఞి, శ్రీమత్ సింహాసనేశ్వరి, ఆ ఒక్క నామం ఆ స్టాంజా తీసుకుంటే మనం ఒక అరగంట దాని గురించి మాట్లాడుకోవచ్చు.
హ్మ్. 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 అబ్బా!
అంటే ఎన్ని నామాలు ఉన్నాయో చూడండి. అరగంట నేను ఊరికే చెప్తున్నాను ఉదాహరణగా.
కదా! హ్మ్.
ఒక నామాన్ని కొన్ని రోజుల పాటు చెప్పచ్చు, మనకి వినే ఓపిక ఉండాలి.
హ్మ్. ఇంకా అందులో చాలా. హ్మ్. ఆహా!
అందుకే దీన్ని రహస్యనామ స్తోత్రము అన్నారు.
హ్మ్.
ఇందులో కుండలిని తపస్సు ఎలా చేయాలి, అమ్మవారి ఆరాధన ఎలా చేయాలి, శ్రీచక్రార్చన ఎలా చేయాలి, ఈ lalitha sahasra namam మొత్తము అమ్మవారి యొక్క విద్య, అదే శ్రీ విద్య.
హ్మ్. హ్మ్.
అదే శ్రీ విద్య.
శ్రీ విద్య.
శ్రీ విద్య గురించి చెప్పినటువంటి ఎన్నో అంశాలు ఈ లలితా సహస్రనామంలో ఉన్నాయి. అలాంటి లలితా సహస్రనామాన్ని మనం ఎంత గౌరవించాలి, ఎలా చదవాలి అనేది మనం తప్పకుండా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ముందు హయగ్రీవుల స్వామి వారి దాకా lalitha sahasra namam వచ్చింది, మన దాకా ఎలా వచ్చిందో మరొక ఎపిసోడ్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము.
తప్పకుండా.
శ్రీమాత్రే నమః. స్వస్తి.
నమస్తే.